ప్రభువునందు ప్రియులారా, బాగున్నారా? ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు వందనములు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిదినము మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మీరును మా కొరకు, మా పరిచర్యల కొరకు తప్పక ప్రార్థన చేయగలరు. దేవుడు మిమ్మును, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియ సోదరి సోదరులారా, ఈరోజు మన పాఠము ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం. ఈ అధ్యాయంలోని ప్రాముఖ్యమైన సంగతులను గూర్చి విందాం. శ్రద్ధగా వినండి. యోహాను తన దర్శనంలో కొత్త ఆకాశమును, క్రొత్త భూమిని చూచాడు. మొదటి ఆకాశము భూమియు గతించిపోయినవి, సముద్రమును లేదు. దుష్టులకు కలిగిన భయంకర పరిస్థితిని, తీర్పును, శిక్షను యోహాను దర్శనంలో చూచాడు. పరిశుద్ధులకు కలిగిన ఘనతను కూడా చూచాడు. ఇప్పుడు నూతన ఆకాశము, నూతన భూమిని గూర్చిన దర్శనమును చూస్తున్నాడు. యూదుల భావనలో నూతన ఆకాశము, భూమిని గూర్చిన భావన అధికముగా ఉన్నది. ఈ నూతన సృష్టిలో దుఃఖముండదు, పాపముండదు, చీకటి ఉండదు. అక్కడ నిత్యజీవం ఉంటుంది. సముద్రము ఇక ఉండదు. నూతన యెరూషలేమును గూర్చి కూడా యూదులు ఎదురు చూస్తూ ఉన్నారు. భూలోకములో ఉన్న యెరూషలేము పరలోకములో ఉన్న యెరూషలేమునకు ఛాయ మాత్రమే అని నమ్ముదురు. పరిశుద్ధ యెరూషలేము పట్టణము పరలోకములో ఉన్నదని వారి నమ్మకం. దేవుడు యెరూషలేమును పునరుద్ధ పునరుద్ధరించునని యూదులు నమ్ముతూ ఉంటారు. దేవునితో పరిశుద్ధుల సహవాసమును గూర్చి ఈ అధ్యాయం మూడు నాలుగు వచనములలో వివరించబడింది. దేవుడు తన నివాసమును మనుషుల మధ్య వేసుకుంటాడు. అనగా దేవుడు మానవుల మధ్యకు వచ్చి సహవాసం చేస్తాడు. లేదా విశ్వాసులు పరలోకంలో లేదా నూతన యెరూషలేములో దేవునితో సహవాసం చేయుదురు. అనగా దేవుడు తన గుడారమును మనుషుల మధ్య వేసుకొనును. ఆయన వారితో కాపురముండును, అనగా సహవాసము చేయును. వారు ఆయన ప్రజలయుందురు. దేవుడు తానే వారికి దేవుడయుండి వారికి తోడుగా ఉండును. దేవుని పాలనలో దేవుని సహవాసం వలన మానవులకు కలుగు ధన్యతలు. ఒకటి, వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును ఆయన తుడిచివేయును. మరణము ఇక ఉండదు. మూడవది, దుఃఖమైనను ఏడ్పైనను వేదనయైనను ఇక ఉండదు. ఎందుకనగా మొదటి మొదటి సృష్టి గతించిపోతుంది. మానవుల పాపము చేత కలుషితమైన మొదటి సృష్టి గతించిపోయి పరిశుద్ధ పరిశుద్ధతతో కూడిన నూతన సృష్టిని దేవుడు చేస్తాడు. దానిలో పాపముండదు గనక మరణముండదు. మరణము లేని చోట దుఃఖము, వేదన, బాధ, నిరాశ, నిస్పృహలు ఉండవు. దేవుని సహవాసములో జీవమే ఉంటుంది గాని మరణమునకు తావులేదు. ఆనందము, సంతోషమును అనుభవించెదరు. సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నానని తెలియచేయబడింది. దేవుడు శక్తిమంతుడు. ఆయన సమస్తమును నూతనమైన వాటిగా చేయగలడు. ఈ మాటలు నమ్మకమును నిజమునై ఉన్నవి కనుక వ్రాయుమని యోహానుకు దేవుడు చెప్పాడు. దేవుడు యోహానుతో ఇంకా మాట్లాడుచు, సమాప్తమైనవి, నేనే అల్ఫాయు ఒమేగయు అనగా ఆదియు అంతమునైన వాడనని తెలియచేశాడు. దేవుడే సమస్త సృష్టికి ఆధారము, ఆరంభము మరియు అంతమునై ఉన్నాడు. సమస్తమునకు మొదలు తుది ఆయనే. ఆయనే సమస్తమునకు సమస్తమును సమాప్తము చేసి నూతన సృష్టిగా అన్ని నూతనంగా సృష్టించాడు. ఆయన దప్పిగొనిన వారికి జీవజలముల బుగ్గలోని జలమును ఉచితముగా అనుగ్రహించుము అని యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో రాయబడిన మాట ప్రకారము జయించు వారికి మహిమ, ఓడిపోయిన వారికి అవమానము సంభవించును. జయించువాడు వీటిని స్వతంత్రించుకొనును, నేనతనికి తోడయుందును, అతడు నాకు కుమారుడయుండును. ఈ లోక జీవితాన్ని జయించిన వారు దేవునికి కుమారులు కుమార్తెలుగా ఉందురు. ఇది దేవుడు విశ్వాసులకిచ్చిన ఒక గొప్ప వాగ్దానం. అయితే ప్రియులారా, దేవుని పట్టణమును గూర్చిన దర్శనము తొమ్మిదో వచనం నుండి వ్రాయబడి ఉంది. ఈ పరలోక దర్శనములను చూచిన చూసిన దూత ఏడు తెగుళ్లతో నిండిన ఏడు ఉగ్రతా పాత్రలను పట్టుకొనిన దూతలలో ఒకడు వచ్చి యోహానుకు చూపించాడు. ఈ దూత బబులోను నాశనమునకు సంబంధించిన దర్శనమును కూడా చూపించాడు. బహుశా అదే దూత రమ్ము, పెండ్లి కుమార్తెను అనగా గొర్రెపిల్ల యొక్క భార్యను నీకు చూపెదను అని ఆహ్వానించుచున్నాడు. అప్పుడు ఆత్మవశుడై ఉన్న యోహానును ఎత్తైన గొప్ప పర్వతం మీదికి కొనిపోయి యెరూషలేము అను పరిశుద్ధ పట్టణము దేవుని మహిమగలదై పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగివచ్చుట చూపించాడు. ఆ పట్టణము యొక్క వెలుగు దగదగ మెరియు సూర్యకాంతం వంటి అమూల్య రత్నమును పోలి ఉన్నది. ఆ పట్టణం వెలుగుతో నిండి ఉన్నది కనుక దానికి సూర్యుని వెలుగు అవసరం లేదు. దేవుడే ఆ పట్టణమునకు వెలుగైయున్నాడు. దేవుని వెలుగే అక్కడ దగదగ ప్రకాశించుచున్నది. ఆ పట్టణమునకున్న గోడలు ప్రాకారముల గురించి ప్రస్తావించబడింది. దానికి ఎత్తైన గొప్ప ప్రాకారమును పన్నెండు గుమ్మాలు ఉన్నాయి. ఆ గుమ్మముల మధ్య పన్నిద్దరు దేవదూతలున్నారు. ఇజ్రాయేలీయుల పన్నెండు గోత్రముల నామమును ఆ గుమ్మముల మీద వ్రాయబడి ఉన్నాయి. ఈ గోడ విశ్వాసుల స్థిర విశ్వాసమునకు సూచన. గోడల లోపల విశ్వాసులు దేవుని యందు భద్రముగా నివసించగలరు. పన్నెండు గుమ్మములు సార్వత్రిక క్రైస్తవ సంఘమును సూచిస్తూ ఉన్నాయి. ఆ పట్టణపు కొలత వేయబడుటను యోహాను చూచాడు. దేవుని దూత యొద్ద బంగారు కొలకర్ర ఉంది. దానితో ఆ పట్టణమును అతడు కొలిచాడు. ఆ పట్టణము చచ్చౌకమైనది. దాని పొడుగు దాని వెడల్పు సమానంగా ఉంది. మొత్తము ఆ పట్టణపు కొలత ఏడు వందల యాభై కోసులని తెలుపబడింది. అంటే సుమారు రెండు లక్షల రెండు వందల యాభై వేల మైళ్ళ చచ్చౌకపు విస్తీర్ణమని చెప్పవచ్చు. అంతేకాకుండా ఆ పట్టణంలో ఉన్న ప్రశస్తమైన రత్నములను గురించి తెలుపబడింది. పట్టణమంతయు స్వచ్ఛమైన సువర్ణము, విలువైన రత్నములు, ముత్యములతో అలంకరించబడి ఉంది. అనగా పవిత్రమైన బంగారం వలె ఆ పట్టణము పరిశుద్ధమైంది, పవిత్రమైంది మరియు ప్రశస్తమైనది. యెరూషలేము పూర్వ వైభవాన్ని మించిన వైభవమును నూతన యెరూషలేము పట్టణములో యోహాను చూచాడు. అయితే ప్రియులారా, పట్టణపు ప్రాకారపు పునాదులు అమూల్యమైన నానావిధ రత్నములతో అలంకరించబడి ఉంది.
ప్రియ సోదరి సోదరులారా, మరికొన్ని సంగతులు రేపటి పాఠంలో మనము విందాం. ప్రార్థన. జీవము గల తండ్రి, పరిశుద్ధుడా, మీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న మా ప్రియ బిడ్డలను, వారి కుటుంబములను దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. పరీక్షలు రాస్తున్న మా ప్రియ యవ్వన బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. ప్రభువా, వారికి మంచి విజయాలు మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. అనారోగ్యము చేత బాధపడుచున్న బిడ్డలను ముట్టి స్వస్థపరచండి. చెప్పుకోలేని సమస్యల చేత, బలహీనత చేత ఉన్న బిడ్డలకు విడుదల దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.